హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to our channel. మీరు ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఈ వీడియో యూస్ అయితే చిన్న లైక్ చేయండి. మీరు బ్లౌజ్ స్టిచ్ చేసే ముందు ఈ 3 టిప్స్ దగ్గర మీరు ఒక్కసారి చెక్ చేసుకోండి మీ బ్లౌజ్ని. అంటే ఇలా చెక్ చేసుకున్న తర్వాత ఏంటంటే మీకు భుజాలు జారమన్నా అస్సలు మీరు ఎగ్గినా కూడా అస్సలు జారవు, కరెక్ట్ ఫిట్టింగ్ అనేది వచ్చేస్తుంది. ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ ఒకదానిపైన ఒకటి ఈ విధంగా వేసుకొని నెక్ వైపు డౌన్గా ఈ విధంగా తీసుకొని కటింగ్ అనేది చేసుకోండి. ఇలా చేసుకోవడం వల్ల మీకు భుజాలు అనేవి అస్సలు జారవు, కరెక్ట్గా ఫిట్టింగ్ అనేది వస్తుంది. మీరు పైపింగ్ వేసుకున్నా మీరు ఏది వేసుకున్నా భుజాలు అనేవి అస్సలు జారవు. 1 టిప్. మీరు 2 టిప్, ఫ్రంట్ పార్ట్లో చాలామందికి లూజ్ వస్తూ ఉంటుంది. ఫ్రంట్ పార్ట్లో ఉక్స్ పట్టి దగ్గర మీకు లూజ్ వస్తూ ఉంటుంది ఒక్కొక్కసారి. అలా రాకుండా ఉండడానికి చూడండి, ఇక్కడ నుండి ఒక పావు ఇంచుకి చూడండి ఈ విధంగా ఇలా ఇలా క్రాస్గా కటింగ్ అనేది చేసుకోండి. ఉక్స్ కాజా పట్టికి రెండిటికి కలిపి కట్ చేసుకుంటే మనకి ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు బ్యాక్ పార్ట్లో మనకి చంక కింది భాగంలో మనకి ముడతలు ముడతలు వస్తూ ఉంటాయి. చాలామందికి మీరు చూడండి అలా ముడతలు వస్తూ ఉంటాయి. అలా రాకుండా ఉండడానికి ఇప్పుడు మనం బ్యాక్ డాట్ ఈ విధంగా మనం మార్క్ వేసుకున్న తర్వాత ఈ బ్యాక్ డాట్ ఎంత వెడల్పు తీసుకుంటామో దాన్ని బేస్ చేసుకొని ఈ విధంగా కొంచెం క్రాస్గా మనం కటింగ్ చేసుకోవడం వల్ల ఆ ముడతలు అనేవి అస్సలు రావు, కరెక్ట్ ఫిట్టింగ్గా వస్తుంది. బ్లౌజ్ అనేది రౌండ్గా వచ్చేస్తుంది, చంక భాగంలో ఎక్కువ అనేది రాదు. ఈ ప్రాబ్లం అయితే బాగా వస్తుంది కాబట్టి మీకు డెఫినెట్గా మీరు ఈ 3 టిప్స్ అనేవి పాటించండి. బ్లౌజ్ స్టిచ్ చేసే ముందు ఒకసారి చెక్ చేసుకోండి. ఈ విధంగా కటింగ్ చేసుకుంటే ఫిట్టింగ్ మాత్రం పర్ఫెక్ట్గా వస్తుంది, దీనికి నాది గ్యారంటీ. వీళ్ళకి ముడతలు ఎక్కువ ఉన్నాయనేసి నేను ఇక్కడ క్రాస్ ఎక్కువ తీసుకున్నాను అంతే.